హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నిజ జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన కథన. ఒక వ్యక్తి వీకెండ్లో రిలాక్స్ అవుదామని చెప్పేసి ఎక్కడో దూరంగా ఉన్న ఒక ప్లేస్కి వెళ్ళి ఒక క్యాంప్ టెంట్ వేసుకుని అందులో రిలాక్స్ అవుతూ ఉన్నాడు.
Noise, noise, only no noise.
లోపు ఆ టెంట్ దగ్గర వాలిన పక్షి ప్రవర్తించిన తీరు చూస్తే ఆశ్చర్యం కలిగిస్తుంది. అసలు ఆ పక్షి ఎందుకు అలా ప్రవర్తించింది, చివరికి మనిషితో ఎలా కలిసింది, ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండాలంటే ఈ వీడియో చూడండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు చాలా నచ్చుతుంది ఫ్రెండ్స్. అదేం చేసిందంటే ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. లాస్ట్లో ఆ పక్షి మనిషిని ఏం చేసింది, పక్షులు కానీ జంతువులు కానీ మనుషులతోటి ఏ విధంగా కలిసిపోతాయి, చివరికి ఏం జరుగుతుంది, చాలా ఇంట్రెస్టింగ్గా థ్రిల్లింగ్గా ఉండబోతుంది. ఈ వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అయితే ఆ పక్షి వాలింది. కానీ చాలాసార్లు ఒక మనిషిని చూసినప్పటికీ జంతువులు కానీ పక్షులు కానీ దూరంగా వెళ్ళిపోతాయి. ఆ విధంగానే వెళ్ళిపోయాయి. కానీ చివరికి ఆ పక్షి ఆ మనిషితో కొంత టైం స్పెండ్ చేసి అతను చూసేప్పటికీ తనకెందుకు మనిషితో కలవటానికి ఆ యొక్క అలా అనిపించింది. తనకెందుకో మనిషితో కలిసేలాగా అనిపించినట్టుంది. అదేవిధంగా ముందు నుండి కూడా అడవిలో పెరిగిన కుక్కలు కానీ బర్రెలు అన్నీ కూడా అడవిలోనే పెరిగేవి. కానీ మానవ జాతితోటి అవి కొంచెం కొంచెం కలిసేప్పటికీ అవి కూడా ఒక ఫ్రెండ్గా అయిపోవటం తెలుస్తుంది. సో ఈ వీడియోలో కూడా ఈ పక్షి కూడా మనిషితోటి ఏ విధమైన ఫ్రెండ్షిప్ చేసింది, చివరికి ఏమైంది, వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంచి మంచి ఎక్స్పెరిమెంట్ వీడియోస్, చాలా అంటే థ్రిల్లింగ్గా ఉండే వీడియోస్ మాత్రమే మన ఛానల్లో పెడతాము. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో చివరి వరకు చూడండి. Thank you friends. లోపల కూర్చున్న వ్యక్తి ఫోన్ని పక్కన పెట్టేసి హ్యాపీగా రిలాక్స్ అవ్వడానికి వచ్చాడు. అయితే బయట ఫోన్ని రికార్డింగ్లో పెట్టి ఉంచాడు. ఎందుకంటే తన క్యాంపెయినింగ్ చేసిన వీడియోస్ సరదాగా ఫ్రెండ్స్ చూపించుకుందామని. ఆ ఫోన్లోనే ఇది జరిగిందంతా రికార్డ్ అయింది. చూడండి, చుట్టూ ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంది, మంచి గాలి వీస్తుంది. ఈ లోపల ఎక్కడి నుంచో ఒక పక్షి వచ్చి వాలింది. వాలితే ఏదో పక్షి వాలింది కదా అని చూసి వరుకున్నాడు. కొంతసేపటికి ఆ పక్షి అటు ఇటు నడిచి టెంట్ వైపు వెళ్ళసాగింది. టెంట్ వైపు వస్తుంది కదా అని పట్టుకుందామని ట్రై చేస్తే ఒకసారి మిస్ అయ్యింది.
మళ్ళీ వెళ్ళిపోయిన పక్షి మళ్ళీ వచ్చింది. అదేవిధంగా రిపీట్ అవుతూ రిపీట్ అవుతూ చివరికి ఆ పక్షి అతని చేతికి దొరికింది. చేతికి దొరికిన పక్షిని లోపలికి తీసుకున్నాడు, టెంట్లో పెట్టాడు. టెంట్లో పెట్టి దాంతో అబ్జర్వ్ చేయటం మొదలుపెట్టాడు. అబ్జర్వ్ చేసినప్పటికీ అండ్ టైం గడిచే టైం అయ్యే కొద్దీ.
ఈ పక్షి అతనితో బాగా క్లోజ్ అయిపోయింది. ఈ వీడియో మొత్తంలో మీకేమనిపించింది వెంటనే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇలా తప్పకుండా. ఏంటది?